Hello everyone, welcome to my kitchen. నా పేరు మౌనిక. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో పన్నీర్ బుర్జి ఫ్రై ఎలా చేసుకుందామో చూద్దాం. ఇది కొత్తగా ట్రై చేశాను, చాలా చాలా బాగా నచ్చింది. అసలు కథ ఏంటంటే, మా హస్బెండ్ ఇలా మనం స్క్వేర్ షేప్లో పీసెస్ లాగా కట్ చేసి వేసుకుంటాం కదా కర్రీలో, అలా కాకుండా ఎగ్ బుర్జ్ కర్రీ చేసుకుంటాం కదా, అలా చిన్న చిన్న ముక్కలుగా చేసి చెయ్యి, ఎలా ఉంటుందో చూద్దాం. ఇంకేముంది, నాకు కూడా కొత్త కొత్త డిషెస్ చేయడం అంటే చాలా ఇష్టం. పన్నీర్ను తీసుకున్న తర్వాత ఒకసారి మంచిగా వాష్ చేసుకొని ఇలా తురిమి పక్కన పెట్టుకోవాలి. panner curry ఎంతమందికి ఇష్టం? చాలామంది ఇష్టపడతారు, కానీ కొందరు మాత్రం అసలే తినరు panner curry. ఎందుకో మరి, నాకు మాత్రం చాలా చాలా ఇష్టం panner curry. నేను కూడా ఎక్కువగా తినను, కానీ కొంచెమైనా సరే ఇష్టంగా తింటాను. ఇలా పన్నీర్ మొత్తం తురుముకున్న తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన బౌల్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేయాలి. ఆయిల్ మంచిగా వేడి కానివ్వాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా 2 లవంగాలు, కొద్దిగా బండ పువ్వు, కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్, నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసి మంచిగా కలుపుకొని కొద్దిసేపు వేగనివ్వాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేయండి, చాలా బాగుంటుంది. ఇందులో ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే సరి, తొందరగా వేగిపోతాయి. ఈ కర్రీకి ఎక్కువ ఉల్లిపాయలు వేయాల్సిన అవసరం లేదు. నేను తీసుకున్న క్వాంటిటీని బట్టి ఒక మీడియం సైజు ఉల్లిపాయను కట్ చేసుకున్నాను. సాల్ట్ వేసిన తర్వాత ఇలా మంచిగా కలుపుకొని లో ఫ్లేమ్ కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపటికి ఆనియన్స్ కలర్ చేంజ్ అవుతాయి. ఇలా కొంచెం ఆనియన్స్ ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు కర్రీకి సరిపడా పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత పన్నీర్ తురుము కూడా వేసి పోపు మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఒక 2-3 మినిట్స్ తర్వాత మూత తీసి మరొకసారి ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లోనే చేయాలి. హై ఫ్లేమ్లో పెడితే పన్నీరు తొందరగా అడుగంటిపోతుంది కదా. అంతే, ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ పైనకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా కారం వేయాలి. కారం ఎక్కువగా పట్టదు, అన్ని కర్రీస్లో పట్టిన విధంగా కొంచెం కారం పడుతుంది అంతే. ఇలా కారం వేసి మంచిగా కలుపుకున్న తర్వాత ఈ కలుపుకునే టైంలోనే కారం కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ధనియా పౌడర్, రుచికి సరిపడా సాల్ట్ వేసి మరొకసారి మంచిగా కలుపుకోవాలి. ఆనియన్స్ వేగడానికి కూడా కొద్దిగా సాల్ట్ వేసాం కదా, చూసి వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి వేసాం కదా, దాన్ని బట్టి మనం కారాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత మరొకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టి కర్రీ అడుగంటకుండా ఉండడానికి వాటర్ పోసి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక 2-3 మినిట్స్ అంతే. 2-3 మినిట్స్ తర్వాత పన్నీర్ మంచిగా ఉడికిపోతుంది. అంతే, tasty tasty panner bhurji fry ready. ఎంత బాగుందో కదా. ఈ కర్రీని చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా చాలా బాగుంటుంది. పూరీలోకి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe and comment చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much.